Hello friends, welcome back to our channel. అమెరికాలో హిందువులు పెద్ద పెద్ద ఆలయాలను నిర్మించారు. ఇప్పుడు అతిపెద్ద విగ్రహాలను కూడా ఆవిష్కరిస్తున్నారు. హనుమాన్ విగ్రహాలు భారత్లో చాలా ఉంటాయి. అతిపెద్దవైన విగ్రహాలు కూడా ఉంటాయి. భారత్ బయట కూడా వివిధ దేశాల్లో హనుమంతుడి విగ్రహాలు ఉంటాయి. కానీ భారత్ తర్వాత అమెరికాలోనే అతిపెద్ద విగ్రహం ఏర్పాటైంది. టెక్సాస్ హిందువులు అందరూ కలిసి అతిపెద్ద హనుమాన్ విగ్రహాన్ని నెలకొల్పారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎన్ వరకు చూడండి. ఆధ్యాత్మికత ఉట్టిపడే కార్యక్రమాలతో ప్రాణ ప్రతిష్ఠ కూడా నిర్వహించారు. ఈ విగ్రహం భారత్ కాకుండా ఇతర దేశాలన్నింటితో పోలిస్తే అతిపెద్ద విగ్రహం. అమెరికాకే బ్రాండ్గా ఉండే న్యూయార్క్లోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ నూట యాభై ఒక్క అడుగులు ఉంటుంది. ఈ విగ్రహం ఏర్పాటు వెనుక చిన్నజీయర్ స్వామి కృషి ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. నార్త్ అమెరికా హిందూ సమాజంలో అనేక కార్యక్రమాలు చేపట్టారని, చిన్నజీయర్ వల్ల ఎన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నామని వారు చెబుతున్నారు. అందుకే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామి కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా హనుమాన్ విగ్రహంపై హెలికాప్టర్తో పూలు కూడా చల్లే కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే డెబ్బై రెండు అడుగుల అతిపెద్ద పూలదండను కూడా స్వామీజీ కోసం ప్రత్యేకంగా చేయించారు. అమెరికాలో హిందూ సంస్కృతి సంప్రదాయాలు పెరిగేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అమెరికా క్రిస్టియన్ మెజార్టీ దేశం అయినప్పటికీ మత స్వాతంత్ర్యం ఉంది. ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వారు అనుసరించవచ్చు. ఇండియా నుంచి వెళ్లిన వారు హిందువులుగా అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. అతిపెద్ద ఆలయాలను నిర్మించుకున్నారు. ఇప్పుడు అతిపెద్ద విగ్రహాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అమెరికా పాలకులు కూడా హిందూ సంప్రదాయాన్ని గౌరవిస్తారు. దీపావళి పండుగను స్వయంగా ఎవరు అధ్యక్షుడు ఉన్నా సరే వైట్ హౌస్లో జరుపుకుంటారు. అమెరికాలో ఇది మూడో అతిపెద్ద విగ్రహం కావడంతో ఈ విగ్రహం చర్చనీయాంశమైంది. మరోవైపు తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో మరో ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణానికి శ్రీ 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 పూజ్య గురువులు గణపతి సచ్చిదానంద స్వామీజీ శంకుస్థాపన చేశారు. పది కోట్ల రూపాయల వ్యయంతో నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. మహావీర్ హనుమాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆధ్యాత్మిక కేంద్రానికి చిరునామాగా తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం మారుతుందన్నారు. హనుమాన్ విగ్రహ ఏర్పాటు శంకుస్థాపన కార్యక్రమం తర్వాత పూజ్య గురువులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ అనుగ్రహ భాష్యం చేశారు. కార్యసిద్ధి పొందాలంటే కార్యసాధకుడైన ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా ఉండాలన్నారు. హనుమంతుణ్ణి పూజించడం వలన తమ కష్టాలు తీరుతాయన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.